ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే భూమి తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక గగన్ అన్న మాటలు తలుచుకుంటూ ఉంటుంది అని చెప్తాడు కదా, ఇవాళ 11ంటికి టెంపుల్కి రమ్మని చెప్పి ఇక ఆ మాటలు తలుచుకుంటూ ఉంటుంది. ఇటేమో శరత్చంద్ర అసలు నువ్వు ఆ శారద ఇంటికి వెళ్ళకూడదు, ప్రేమను పంచే ఇంట్లో ఉండాలి, లేదంటే ఆ ఇంట్లో ఉండాలి అని చెప్పి ఆయన చెప్పడంతో ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి ఎలా అని చెప్పి ఇక అదే టైంకి అక్కడికి వస్తారనమాట కృష్ణప్రసాద్. ఏంటమ్మా భూమి ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే అక్కడ నాన్నగారు చెప్పారు కదా నేను శారద ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తానన్నాను, కానీ ఆయన ఉంటే ఇక్కడ ఉండాలి లేదంటే అక్కడ ఉండాలి అని చెప్పారు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు మామయ్య అని చెప్పి బాధపడుతూ ఉంటుంది భూమి. అప్పుడు కృష్ణప్రసాద్ అంటారు, బావగారు అన్నది నిజమే కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి అంటుంది, మీరు కూడా అలాగే అంటారేంటి మామయ్య అనగానే ఇకప్పుడు కృష్ణప్రసాద్ అంటారు, అవునమ్మా ఏ ఆడపిల్లైనా పెళ్ళి కాక ముందు వరకు కూడా అమ్మ నాన్న వాళ్ళ ఇంట్లోనే ఉండాలి, పెళ్ళి అయ్యాక అత్తారింట్లో ఉండాలి. ఇప్పుడు ఎటు గుడిలో కలవడానికి నేను పిలిచాడు కదా మన గగన్, గగన్ ఖచ్చితంగా తన మనసులో మాట చెప్తాడు, తన ప్రేమ చెప్తాడు. అసలు గగన్ మామూలుగా మాట ఇస్తేనే అసలు మాట మీద నిలబడతాడు, అలాంటిది నీకు మనసే ఇచ్చాడని నీకు తెలిసిందనుకో, ఇక ఇలాంటి 100 మంది అపూర్వలు వచ్చినా కూడా నీ నీడని కూడా తాకనివ్వడు. గగన్ నిన్ను ఇంకెంత బాగా చూసుకుంటాడో నీ ఊహకే వదిలేస్తున్నానమ్మా. నా కొడుకు గురించి నాకు తెలుసు కదా, ఖచ్చితంగా నీ మీద ఇష్టాన్ని నీ మీద ప్రేమను చెప్పడానికే ఈరోజు గుడికి రమ్మన్నాడమ్మా. అసలు గగన్ తన జీవితంలో ఒక అసలు ఏ అమ్మాయి జోలికి అసలు వెళ్ళనే వెళ్ళడు, అసలు వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి తప్ప ఇంకే అమ్మాయి జోలికి అంత ఇదిగా వెళ్ళడు. అలాంటిది ఒక ఆడపిల్ల కోసం అర్ధరాత్రి గోడ దూకి మరీ వచ్చాడంటే దీన్ని బట్టి నీకు అర్థం కావట్లేదా గగన్ నీ మీద ఎంత ప్రేమ పెంచుకున్నాడో? అది ఇష్టం కన్నా ప్రేమ ఎప్పుడో మారిపోయిందమ్మా, నువ్వు తెలుసుకో, గుడిలో నువ్వు ఈ మాట ఏంటావు గగన్లో నుంచి అని చెప్పి అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. భూమి అంటుంది, ఏమో మామయ్య ఇవన్నీ మన ఊహలో లేకపోతే నిజం అవుతుందో లేదో, నాకైతే చాలా కంగారుగా ఉంది మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటే, లేదమ్మా నువ్వేం కంగారు పడకు, ఖచ్చితంగా నా కొడుకు గురించి నాకు తెలుసు కదా, ఖచ్చితంగా నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వు ఇంక ఏ అపోహలు పెట్టుకోకు, ఖచ్చితంగా నువ్వు గుడ్ న్యూస్తోనే ఇంటికి వస్తావు. అమ్మ భూమి ఇదిగో నా చేతుల్లో బంగారు గొలుసుంది, అదే కనుక ఈ టైంకి మీ అమ్మ బతికే ఉండుంటే నీ ఒళ్ళంతా కూడా నీ ఒంటి నిండా బంగారంతో నింపేసేది, అయినా కూడా పర్లేదు, నీ జీవితంలోకి నా కొడుకు రాబోతున్నాడు కదా, చాలా గొప్పగా చూసుకుంటాడు, నీ జీవితం అంతా సుఖమయం అవుతుంది. ఇదిగో ఈ మామయ్య గుర్తుగా ఇదిగో ఈ బంగారు నెక్లెస్ నీ మెడలో వేసుకోమ్మా అని చెప్పి అనగానే సరే మామయ్య అని చెప్పి ఆ నెక్లెస్ అదే ఆ చైన్ని ఇక తన మెడలో వేసుకుంటుంది భూమి. సరే అమ్మా ఆలస్యం చేయకు గుడికి బయలుదేరు అని చెప్పి అంటే సరే మామయ్య వెళ్ళొస్తాను అని చెప్పి భూమి అలా వెళ్తూ ఉంటుంది. ఒక నిమిషం భూమి ఆగు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడనమాట. ఇక అదే టైంకి అక్కడ అపూర్వ వాళ్ళ పిన్ని ఇక ఏంటి వీళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, చా ముందు నుంచే కన్నేసి ఉంటాం బాగుండేది, ఎప్పటికైనా పర్లేదు ఏం జరుగుతుందో ఏం మాట్లాడుతుందో వినాలి అని చెప్పి వింటూ ఉంటుంది. ఇటుక కృష్ణప్రసాద్ అంటారు భూమితోని, అమ్మా భూమి నీకు ఒకటి చెప్పాలమ్మా, చిన్నప్పుడు నుంచి కూడా నన్ను ఒక హీరోలా చూసేవాడమ్మా గగన్, కానీ నేను జీవితంలో చేసిన కొన్ని తప్పుల వల్ల వాడి దృష్టిలో నేను చెడ్డగా మారిపోయాను, ఇక నా మీద చాలా ద్వేషం పెంచుకున్నాడు, మనస్ఫూర్తిగా మాట్లాడి కొన్ని సంవత్సరాలు అయింది నా కొడుకుతోని. ఇక తన మనసులో మాట చెప్పాక మీ ఇద్దరు ఇక పెళ్లి చేసుకున్నాక ఒక్క మాట మాత్రం గుర్తుపెట్టుకోమ్మా, ఈ తండ్రిని నువ్వు ఎలాగైనా గగన్కి దగ్గర చేయాలమ్మా, నా ప్రేమని తనకి చెప్పాలమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు భూమి అంటుంది, అది మీరు చెప్పాలా మావయ్య, ఖచ్చితంగా మీ కొడుకుని మీకు దగ్గర చేస్తాను అని చెప్పి అంటుంది భూమి. అప్పుడు ఇక కృష్ణప్రసాద్ అంటారు, సరే అమ్మా ఆ మాట చాలు, సరే నువ్వు గుడికి వెళ్ళి గగన్ని కలుస్తున్నావు అన్న మాట మాత్రం ఎవరికి తెలియకుండా వెళ్ళు సరేనా అని చెప్పి ఇక సరే మావయ్య అని చెప్పి వెళ్తూ ఉంటుంది భూమి. అమ్మా వీళ్ళు గుడికి వెళ్ళి గగన్ని కలుస్తుందా ఈ భూమి, పోన్లే నాకు తెలియాల్సిన విషయమే తెలిసింది అని చెప్పి ఇక పక్కకు వెళ్తుంది అపూర్వ వాళ్ళ పిన్ని. మరోపక్క కింద హాల్లో చెర్రీ టెన్షన్ పడుతూ ఉంటాడు, భూమి ఏం చెప్తుందా తన లవ్ గురించి అని చెప్పి. అప్పుడే ఇందు వచ్చి ఒక బుక్ చూపించి అన్నయ్య దీన్ని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయవా అనగానే ఇక అప్పుడు మనసులో అనుకుంటాడనమాట చెర్రీ, మనకు తెలిస్తేగా దీనికి చెప్పడానికి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇందు అంటుంది, సర్లే అన్నయ్య నీకు ఏమాత్రం తెలుసు నాకు బాగా తెలుసులే కానీ నువ్వేం చెప్పక్కర్లేదు అని చెప్పి అక్కడి నుంచి ఇందు వెళ్ళిపోతుంది. రే ఇందు చెప్తానే అని చెప్పి చెర్రీ అంటూ ఉన్నా ఇక ఇందు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అదే టైంకి మెట్లు దిగుతూ వస్తూ ఉంటుందన్నమాట భూమి. ఇక భూమిని కన్నార్పకుండా అలా చెర్రీ చూస్తూ ఉంటాడు. ఇక భూమి కిందకొచ్చి చెర్రీ గారు ఏంటి ఏంటి కొత్తగా చూస్తున్నా, ఎప్పుడూ లేంది, అసలు మీకేమైంది అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక అప్పుడు చెర్రీ అంటాడు, తాజ్మహల్ చూడడానికి మనం ఆగ్రా ఎందుకు వెళ్తామంటే ఏం చెప్పాలి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు భూమి, ఏంటో చెర్రీ గారు మీరు ఒక్కొక్కసారి ఏం మాట్లాడుతున్నారో నాకు ఏమీ అర్థం కాదు, ఏంటో ఏమిటో అని చెప్పి అంటూ ఉంటే భూమి సరేలే ఏదైనా చెప్పాలా నాకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏముంది చెప్పడానికి అని చెప్పి అంటుందన్నమాట భూమి. ఇక అప్పుడు చెర్రీ మనసులో అనుకుంటాడు, అమ్మ భూమి నా ప్రేమ గురించి ఫస్ట్ నేనే I love you చెప్పాలని చెప్పి నువ్వు నన్ను ఆట పట్టిస్తున్నావు కదా, చూడు ఎలాగైనా నీ నోటి నుంచే ఫస్ట్ I love you అని చెప్పించుకుంటాను చూడు, అప్పటిదాకా నేను చెప్పను అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటాడు. ఆ తర్వాత భూమి అంటుంది, చెర్రీ గారు కొంచెం అర్థమయ్యేలాగా మాట్లాడండి, మీరు మాటలు నాకేం అర్థం కావట్లేదు అనగానే ఇటు చెర్రీ అంటాడు, ఒక్కొక్కసారి ఒకరికొకరు అర్థం కావడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పి అనగానే ఇక అప్పుడు భూమి గగన్తో ఫస్ట్ నుంచి గడిపిన క్షణాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అసలు ఫస్ట్లో మేమిద్దరం కొట్టుకునే వాళ్ళం, మాట మాట అనుకునే వాళ్ళము, ఇప్పుడేమో ఒకరినొకరు ఇష్టపడుతున్నాను, నేనైతే ఇష్టపడుతున్నాను, ఇప్పుడు మరి గగన్ గారు తన మనసులో మాట ఏమని చెప్తారో అని చెప్పి ఇలా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట భూమి. ఆ తర్వాత ఇక భూమి బయటికి ఇలా చెప్తుంది చెర్రీతోని, ఈ మాట మాత్రం కరెక్ట్గా చెప్పారు చెర్రీ గారు, ఖచ్చితంగా ఒకరికొకరు అర్థం కావడానికి టైం పడుతుంది. అప్పుడు చెర్రీ అంటాడు, ఇక ఒకరికొకరికి అర్థం కావడానికి టైం పడుతుంది, మనసులో మాట చెప్పడానికి కొంచెం టైం కూడా పట్టచ్చు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు భూమి ఎక్కువ టైం కూడా పట్టకపోవచ్చు అని చెప్పి భూమి అనడంతోని ఇక అప్పుడు మనసులో చెర్రీ అనుకుంటాడు, హా భూమి అంటే మువ్వా నువ్వు త్వరలోనే నాకు I love you చెప్పేస్తావన్నమాట అని చెప్పి మనసులో చాలా సంతోషపడిపోతూ ఉంటాడు చెర్రీ. ఆ తర్వాత ఇటు భూమి సరే చెర్రీ గారు బాయ్ నేను వెళ్తాను అనగానే, ఏ భూమి మువ్వా ఏంటి ఏంటి నువ్వు ఏం చెప్పవా ఏంటి అనగానే, ఏముంది చెప్పేది నేనేం చెప్తానని లేదే అని చెప్పి భూమి అంటుంది. సరే కానీ ఎక్కడికి బయలుదేరావు అని చెప్పి అడుగుతాడు చెర్రీ. నేనా గుడికి వెళ్తున్నాను అని చెప్పి అంటుంది భూమి. ఓ గుడికా, హ్యాపీగా వెళ్ళిరా అని చెప్పి అంటాడు చెర్రీ. సరే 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 చెర్రీ గారు అని చెప్పి ఇక గుడికి బయలుదేరుతుందనమాట భూమి. అలా ఇంట్లో నుంచి బయటికి రాగానే ఇక అప్పుడు మనసులో అనుకుంటుందన్నమాట భూమి, అవును వీళ్ళిద్దరు గోత్రం ఒకటే కదా, చెర్రీ గారి గోత్రం అలాగే గగన్ గారి గోత్రం. గగన్ గారు ఒకవేళ గుడికి రావడం ఆలస్యం అయితే నేను వీళ్ళ గోత్రం కనుక్కొని అక్కడ అర్చన చేయించచ్చు కదా గగన్ పేరు మీద అని చెప్పి మళ్ళీ వెనకొచ్చి చెర్రీ గారు అని చెప్పి పిలుస్తుంది.
ఏంటి మువ్వా ఏంటి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, అదే మీ గోత్రం చెప్తారా అనగానే, గోత్రమా, నా గోత్రం పేరు ఇది అని చెప్పి చెప్పేస్తాడు. సరే అండి ఉంటాను అని చెప్పి ఇక భూమి గుడికి బయలుదేరుతుంది. ఇక అప్పుడు చెర్రీ అనుకుంటాడు మనసులో, నా గోత్రం అడిగిందంటే ఖచ్చితంగా గుళ్ళో నా పేరు మీద అర్చన చేయడానికే, ఇక గుళ్ళో నా పేరు మీద అర్చన చేసి భూమి నా మనసుని ఆ దేవుడి దగ్గర పెట్టి ఇక మేమిద్దరం ఒక్కటవుతున్నాం అని చెప్పి ఆ దేవుడి దగ్గర చెప్పి ఇక ఇంటికి వచ్చి నాకు ఖచ్చితంగా తన మనసులో ఉన్న మాట భూమి చెప్పేస్తుంది ఇవాళ అని చెప్పి చాలా సంతోషంతో ఇక చెర్రీ ఎగురు గంతు వెలేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అటువైపుగా ఇందు వస్తుంది. ఒరే అన్నయ్య, ఒరే మేధవన్నయ్య, ఏంట్రా ఎందుకు గంతులేస్తున్నావు అనగానే ఇక అప్పుడు చెర్రీ చెప్తాడు, ఈరోజు నాకు ఖచ్చితంగా భూమి I love you చెప్తానని చెప్పేసింది అనగానే, ఏంటి చెప్తే I love you అని చెప్పాలి, లేదంటే చెప్పకుండా సైలెంట్గా ఉండాలి, I love you చెప్తానని చెప్పడం ఏంట్రా, నీకు పిచ్చి పట్టిందా అని చెప్పి ఇందు అంటూ ఉంటే, అబ్బా ఇది కోడ్ లాంగ్వేజ్లే, ఇది లవర్స్కి మాత్రమే అర్థమవుతుంది, నువ్వు ఇంకా లవ్లో పడలేదు కదా, నీకు ఇదంతా అర్థం కాదులే, ఖచ్చితంగా అంటే ఇండైరెక్ట్గా చెప్పింది భూమి నాకు I love you చెప్తానని అని చెప్పి అంటాడనమాట చెర్రీ. ఓ అయితే మీ ఇద్దరు ఇక ఒకరినొకరు ఇష్టపడి ఇక లవ్ ప్రపోజ్ చేసుకుంటే ఫస్ట్గా సంతోషించేది నేనేదిరా అన్నయ్య అని చెప్పి ఇందు చెప్తూ ఉంటుంది. కంగ్రాట్స్ చెర్రీకి. పక్క గగన్ని చూపిస్తారనమాట. ఇక గుడికి వెళ్దామని చెప్పి గగన్ షర్ట్ల మీద షర్ట్లు మారుస్తూ ఉంటాడు. ఇక ఈ షర్ట్ బాగుందా, ఈ షర్ట్ బాగుందా అని చెప్పి మొత్తానికి ఒక షర్ట్ వేసుకొని రెడీ అయ్యి మెట్లు దిగి కిందకు వస్తాడు. ఇక వెళ్ళబోతూ ఉంటే దేవుడి మందిరం కనిపిస్తుందనమాట. ఇక దేవుడి మందిరంలోకి వెళ్ళి ఇక ఆ దేవుడిని ఇలా ప్రార్థిస్తూ ఉంటాడు. అమ్మ మీ పేరు ఏదైనా కూడా భూమిని బ్రతికించారు, మరో జన్మ ఇచ్చారు భూమికి. ఇక ఈరోజు నేను నా మనసులో ఉన్న మాట భూమికి చెప్పబోతున్నాను, మీ ఇద్దరం ఒక్కటయ్యేలాగా దీవించండి, మా ఇద్దరి జీవితం మేము పెళ్ళయ్యాక సంతోషంగా ఉండేలాగా ఆశీర్వదించండి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటాడు గగన్ దేవుడికి. ఇక అప్పుడే అటువైపుగా పూర్ణి వెళ్తూ ఇక షాక్ అవుతుంది. ఇక దేవుడి మందిరంలో గగన్ని చూసి అమ్మ ఇట్రా అని చెప్పి వాళ్ళ అమ్మని పిలుస్తుంది. ఏంటి పూర్ణి అని చెప్పి శారద అటు రావడంగానే నీ కొడుకుని చూడు అటు అనగానే ఇక ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక దేవుడి మందిరంలో నుంచి బయటికి వస్తాడనమాట గగన్. ఏంట్రా అన్నయ్య నువ్వు దేవుడికి దండం పెట్టుకుంటున్నావా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, అదేదో థర్డ్ వరల్డ్ వార్ అన్నట్టుగా షాక్ అవుతావేంటి, నేను జస్ట్ దేవుడికి దండం పెట్టుకుంటున్నాను అమ్మ, అది ఈరోజు ఒక ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించు అని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటాడనమాట. సరే అమ్మ వెళ్ళొస్తాను అని చెప్పి గగన్ అక్కడి నుంచి వెళ్తాడు. ఇక అప్పుడు శారద అంటుంది, పూర్ణి అసలు నాకు మీ అన్నయ్యని ఇలా చూస్తూ నాకైతే మాటలే రావడం లేదు. ఆ రోజు గుళ్ళో భూమి కోసం మొక్కు తెచ్చుకున్నాడు కదా, అప్పటి నుంచి అన్నయ్యలో చాలా మార్పు కలిగింది. ఇదంతా భూమి వల్లే, తెలియకుండానే భూమి అన్నయ్యని బాగా మార్చేసింది, మనం భూమికి చాలా thanks చెప్పుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది శారద. మరోపక్క అపూర్వని చూపిస్తారు అనమాట. ఇక అపూర్వ ఒక డిజైనర్ని పిలిపిస్తుంది. ఇక ల్యాప్టాప్లో రకరకాలుగా డ్రెస్సెస్ డిజైనింగ్వి చూస్తూ ఉంటుందన్నమాట. లేటెస్ట్ డ్రెస్సెస్ తన కూతురు నక్షత్ర కోసం, బర్త్డే కోసం అనమాట. ఇక సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. అబ్బా మీరు ఈ సిటీలోనే ఫేమస్ డిజైనర్స్ అని మిమ్మల్ని పిలిపించాను, ఒక్క డ్రెస్ కూడా నచ్చేలా లేదు, కొంచెం మంచిగా రిచ్గా ఉండేలా చూపించండి అనగానే ఇక కొన్ని వేరే డిజైన్స్ చూపిస్తారనమాట. ఇవి కదా సూపర్గా ఉన్న డిజైన్స్ అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. ఇక అప్పుడే అటువైపుగా వస్తూ ఉంటుందన్నమాట నక్షత్ర. అమ్మ అనుకుంటూ, నక్షత్ర ఒకసారి చూడు నీ బర్త్డే కోసం డ్రెస్సెస్ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.